డేగర్లమూడి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది దళితులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఒక భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకున్నారు. గ్రామంలో ఉండబడేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు జాగర్లమూడి శ్రీనివాసరావు అనేటువంటి కమ్మ కులానికి చెందిన వ్యక్తి ఆ బొమ్మ పెట్టడానికి వీల్లేదని పరోక్షంగా పంచాయతీ సెక్రటరీ గారిని ఉసిగొలిపి పంచాయతీ సెక్రటరీ ద్వారాగా ఆ బొమ్మను మాయం చేశారు. ఈ విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి ఎస్సీ కులస్తులు గత సోమవారం ఎస్పీ గారికి కంప్లైంట్ చేశారు, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు. చేసిన తరువాత స్థానికంగా ఉన్నటువంటి మార్టూరు ఎస్ఐ సిఐ గారు, ప్రధానంగా మార్టూరు సిఐ గారు కానిస్టేబుల్ని పంపించి అక్కడ ఉన్నటువంటి మా ఎస్సీ కులస్తుల్ని భయపెట్టించాడు. వెంటనే నేను ఇంకా కొంతమంది దళిత నాయకులు దళిత సంఘాల నుంచి మార్టూరు వెళ్ళి మార్టూరులో సిఐ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. పంచాయతీ సెక్రటరీ పైన అక్కడున్న ఫ్లెక్సీని తీసుకెళ్తూ మా దళిత మహిళల్ని అసభ్యంగాను అవమానకరంగాను మాట్లాడాడని కంప్లైంట్ ఇచ్చాం. అక్కడ నుంచి మార్టూరు ఎండిఓ గారిని ఎంఆర్ఓ గారిని కలిసి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమి లేదు, అక్కడ ఎవరికి ఇబ్బంది లేదు, కాకపోతే అక్కడ ఉన్నటువంటి అగ్రకుల భూస్వాములు కొంతమంది అంబేద్కర్ గారి బొమ్మ వేయడానికి వీల్లేదని మాట్లాడుతున్నారు, దీన్ని మీరు ఒకసారి వాళ్ళని చైతన్యపరచాలని కూడా చెప్పొచ్చాం. తరువాత
సరే.
ప్రమోదు పోతులూరు అనే ఇద్దరు కుర్రవాళ్ళు ఈ అంబేద్కర్ విగ్రహం మీద బాగా యాక్టివ్గా తిరుగుతూ ఉన్నారు. నిన్నగాక మొన్న అక్కడ ఉన్నటువంటి కాపు కులస్తుడికి బాగా తాగబోయించి ఈ జాగర్లమూడి శ్రీనివాసరావు అనే తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకుడు బాగా తాగబోయించి ఆయనే ఫ్లెక్సీలు చించేపిచ్చి మాలోళ్ళ మీద పెట్టమని, ప్రమోదు పోతులూరు మీద పెట్టమని కంప్లైంట్ చేయమని చెబితే ఆ కుర్రోడు నేను అటు చెప్పనని చెప్పాడు. సిఐ గారు తీసుకెళ్ళి సిఐ గారు కొట్టినా కూడా వాళ్ళ పేరు చెప్పనన్నాడు. అక్కడ ఉన్నటువంటి సిఐ గారు కూడా కమ్మ కులం కావడంతో అటు ఎమ్మెల్యే గారు కూడా అదే సామాజిక వర్గానికి చెందినవాడు అవడంతో కింది స్థాయిలో ఉన్నటువంటి ఆ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆగే పరిస్థితి లేదు పర్చూరు నియోజకవర్గంలో. ఇది బాగా గమనించాలి. ఎందుకంటే మనం కులాలకి మతాలకి అతీతంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నాడు, కూటమి ప్రభుత్వం చెబుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కూడా కులాలకు అతీతంగా సమస్యల మీద పనిచేస్తున్నటువంటి శాసనసభ్యులు మాట్లాడుతున్నాడు. కానీ దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఆ కులానికి చెందినటువంటి వారు మా ఎమ్మెల్యే, మా ముఖ్యమంత్రి అనే అహంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అరే యదోలారా, మీరు రాముల వారి గుళ్ళు కట్టుకుంటే, పోలేరం గుళ్ళు కట్టుకుంటే, వినాయకుడు బొమ్మలు పెట్టుకుంటే మేము ఎవరైనా మాట్లాడామా? మేము ఎప్పుడైనా దూషించామా? మిమ్మల్ని ద్వేషించామా? మేము కూడా ఎక్కువ ఇళ్ళు ఉన్నటువంటి, ఎక్కువ కులం ఉన్నటువంటి వారివి. మాకు కూడా కొన్ని గ్రామాల్లో చాలామంది దళితులు ఉంటారు, మీరు తక్కువ మంది ఉంటారు. ఎక్కడన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టామా? ఎందుకని డేగర్లమూడిలో దళితుల మీద ఇంత కసిగట్టి అంబేద్కర్ బొమ్మ వేయడానికి వీల్లేదని ఆ జాగర్లమూడి శ్రీనివాసరావు అనేటువంటి కుల దురంకారి ఆ విధంగా చేసి నిన్న మా దళిత బిడ్డల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి సీఐ గారు కూడా కరుడు కట్టిన కులవాదిగా ఉండి పోలీస్ శాఖ అలాంటి సీఐ వల్ల పోలీస్ శాఖ అవమానం కలుగుతుంది. పోలీసులో చాలామంది ఉన్నత విలువల కోసం, చట్టాల కోసం పనిచేసేటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ ఇతనేది పర్సనల్గా తీసుకుని మీ మీద గంజాయి కేసులు, మందు కేసులు అయ్యి పెడతాం, నా కొడకలారా, మా నా కొడకలారా, మీరు అంబేద్కర్ బొమ్మ వేస్తారంట్రా, ఎలా వేస్తారు మీరు చూస్తాను, నేను ఉన్నంతకాలం అంబేద్కర్ బొమ్మ వేయి, నేను మీ తాడు తీస్తానని చెప్పి తెల్ల పేపర్ మీద సంతకాలు పెట్టుకుని వీళ్ళు అరికాలు కోటి కొట్టి నడవలేని పరిస్థితుల్లో వాళ్ళు ఆటోలో ఎక్కి ఇంటికి వచ్చారు. అంటే ఎంత దారుణం జరుగుతుంది. నిన్నగాక మొన్న ద్రోణాదుల్లో ఒక సీఎం గారి మీద ఏదో అసభ్యకరమైన పోస్ట్ పెట్టారని తక్షణమే 2-3 గంటల లోపే ముద్దాన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. మరి కమ్మారెడ్లకు ఒక న్యాయం, దళితులకు ఒక న్యాయమా పోలీసులు చూడాల్సింది? న్యాయం అంటే అందరికి సమానంగా ఉండాలి కదా. అలా కాకుండా కమ్మారెడ్లకి ఏదైనా జరిగితే, అధికార పార్టీ వాళ్ళకి ఏమైనా జరిగితేనేమో పోలీసులు తీసుకెళ్లి కేసులు కట్టేస్తారు. మమ్మల్ని తన్నారా, మమ్మల్ని తిట్టారా, మమ్మల్ని అవమానించారా, అంబేద్కర్ గారి బొమ్మ వేసుకొని ఇవ్వట్లేదని మేము అడుగుతుంటే కనీసం మాకు సపోర్ట్ చేసేటువంటి పరిస్థితులు లేవు. అందుకని రేపు సోమవారం జిల్లా కలెక్టర్ గారిని, బాపట్ల జిల్లా ఎస్పీ గారిని కలిసి ఈ దారుణం మీద కలిసి మాట్లాడతాం. తక్షణమే మరి అతను జాగర్లమూడి శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని, అదే మాదిరిగా మార్టూరు సిఐ గారిని కూడా బదిలీ చేసి అతని మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని, దీని మీద ఎంత దూరమైనా కూడా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. దళిత సంఘాలు, దళిత నాయకులు అందరూ కూడా కలిసి బాపట్లలో రేపు పెద్ద ఎత్తున కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలుస్తాం. కబడ్దారు జాగర్లమూడి శ్రీనివాసరావు అనుకుంటున్నావేమో, నా పార్టీలే నా కులం అనుకున్నావేమో, నిట్ట నిలువున గ్రామాల్లోకి వచ్చి నీ యొక్క రాజకీయ చరిత్ర లేకుండా చేసేస్తాం దళితులందరం. మాకేంద్రా, మాకు ఓటిచ్చాడు దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాకు చట్టాలు ఉన్నటువంటి వారిని. నీకు ఒళ్ళు బలిస్తే, నీకు డబ్బు ఉంటే, నీకు అధికార పార్టీ ఉందని అండుంటే నువ్వు దళితులు ప్రేమించు, దళితులకు సేవ చేయి, దళితులకు మేలు చేయి.
మహనీయుడు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆ బొమ్మ పెట్టుకోవడానికి వీల్లేదని ఒక కుట్ర చేసి పంచాయత్ సెక్రటరీ గారిని ఉసిగొల్పి ఎవరో ఒక చౌదరి గారు పెద్ద మనసుతో అతని పొజిషన్లో ఉన్నటువంటి స్థలాన్ని 100 సంవత్సరాల నుంచి వాళ్ళు పొజిషన్లో ఉన్న స్థలాన్ని అంబేద్కర్ గారు బొమ్మ పెట్టుకుంటాం అంటే పెద్ద మనసుతో ఇచ్చారు. కమ్మోళ్ళందరూ చెడ్డవాళ్ళని నేను అంటలేదు. అందులో నీలాంటి వారి వల్ల కులానికి చెడ్డ పేరు వస్తుంది, నీలాంటి వల్ల చంద్రబాబు నాయుడు గారు గారికి చెడ్డ పేరు వస్తుంది, నీలాంటి వాడి వల్ల పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు కూడా నీలాంటి వాడి వల్ల చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడైనా నువ్వు మానుకుని నువ్వే బాధ్యత తీసుకుని అంబేద్కర్ బొమ్మేలా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు మీరు కల్పించినా అంబేద్కర్ గారి బొమ్మని ఎక్కడైతే భూమి పూజ చేశారో అక్కడే మేము ఆ బొమ్మని ఆవిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చలో బాపట్ల సోమవారం 10 గంటలకల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలుస్తున్నాం. మార్టూరు సిఐ గారు సస్పెండ్ చేయాలి, ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. అదే మాదిరిగా జాగర్లమూడి శ్రీనివాసరావు అని తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకుడి పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.